ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. రోజుటి మాదిరే భక్తుడికి దేవుడు దర్శనమిచ్చాడు. దర్శనమిచ్చి, భక్తా, నీ భక్తికి మెచ్చాను, నీకు ఏమి వరం కావాలో కోరుకోమని. నాయనా స్వామి తండ్రి, నేను వరం కోరుకున్నా సరే మిమ్మల్ని నమ్మి భక్తిభావంతో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏమిటి స్వామి అన్నాడు. నాయన పాపం పిచ్చోళ్ళు మానవులు కలియుగంలో నేను ఆదరిస్తానని, నేనేదో కష్టాలు తీరుస్తానని చెప్పేసి అపోహపడుతున్నారు. మామూలుగా నేను ఇప్పుడు ప్రతి యుగంలో చూడండి, ఒక కృతయుగం తప్ప కృతయుగంలో భక్త ప్రహ్లాదుని పూజించే వాళ్ళు ఏమన్నారే కానీ రక్షించిన వాళ్ళు లేరు. త్రేతాయుగంలో రాముని పూజించిన వాళ్ళు ఉన్నారే కానీ రక్షించిన వాళ్ళు లేరు. ద్వాపరయుగంలో కృష్ణుని పూజించిన వాళ్ళు ఉన్నారే కానీ రక్షించిన వాళ్ళు లేరు. కలియుగంలో భక్తుల్ని పూజిస్తారే కానీ రక్షించే వాళ్ళు లేరు నాయన అన్నారు. అదేంటి స్వామి ఎలా అంటారని, అవునాయనా, ధర్మ పరుల్ని భక్షిస్తూ ఉన్నప్పుడు ఆ భక్షించిన వ్యక్తుల నుండి ఎదుర్కొని నిలబడేవాడు ధర్మపరుడు. ఆ ధర్మపరుల్ని పూజించేవాళ్ళే మానవులు నాయన, అంతేకాదు రక్షిస్తారనే పదం వదిలేనాయన అంట. ఇదేంటి స్వామి ఎలా అంటున్నారంటే, అంతేనాయనా, నీకు యుగ యుగాను నుంచి చెప్పుకుంటూ వస్తాను. ఇప్పుడు మొదటి ఈ వీడియోలో ఇన్ని భక్తులకి చెప్పు నాయన, నీ ద్వారా పూజించే వాళ్ళని తయారు చేస్తానే కానీ రక్షించే వాళ్ళని తయారు చేయలేను. స్వయంగా నేనే వస్తాను, రక్షిస్తాను. వీళ్ళ వల్ల ఏదో అవుతుంది స్వామి భక్త అని. దేని స్వామి అంటే, నేనే మళ్ళీ ఒక అవతారం ఎత్తుతాను, శిక్షించే వాళ్ళని భక్షిస్తాను. అప్పటి వరకు మీరు నన్ను పూజిస్తున్న వాళ్ళని పూజించే వాళ్ళు మిమ్మల్ని పూజిస్తారు, అంతేగాని మిమ్మల్ని నన్ను రక్షించలేరు, మిమ్మల్ని రక్షించలేరు, నేను మానవుడు అని చెప్పింది. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe.